రామ మందిరం పేరుతో బీజేపీ రాజకీయం చేస్తున్నదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. కేంద్రంలో మరోసారి అధికారంలోకి వచ్చేందుకు అయోధ్యలో రామ మందిరం ప్రారంభాన్ని బీజేపీ రాజకీయం చేస్తున్నదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. శనివారం హన్మకొండ బాలసముద్రంలోని సిపిఐ జిల్లా కార్యాలయంలో జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశానికి జిల్లా పార్టీ సహాయ కార్యదర్శి మద్దల ఎల్లేష్ అధ్యక్షతన వహించారు. ఈ సమావేశంలో తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. రామ మందిరం పేరుతో రాజకీయ ప్రయోజనాల కోసం ప్రజల మనోభావాలను బీజేపీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నదని అన్నారు. దేశంలో నిరుద్యోగం, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కొరవడి ఆర్థిక వ్యవస్థ పతనమవుతున్న తరుణంలో వీటి నుండి ప్రజల దృష్టిని మళ్లించేందుకు బీజేపీ రామజపం చేస్తున్నదని అన్నారు. గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్పొరేట్ పెట్టుబడిదారులకు మాత్రమే ఊడిగం చేస్తూ దేశంలో సంపన్న వర్గాల కొమ్ము కాశారని అన్నారు. మరోవైపు పెట్రోల్, డీజిల్, గ్యాస్, నిత్యావసర వస్తువుల ధరలను పెంచి పేదలపై పెనుభారం మోపారని అన్నారు. ప్రజా సంక్షేమాన్ని విస్మరించిన మోడీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకే నాటకాలు ఆడుతున్నారని, ప్రజలు బీజేపీ మోడీ ప్రభుత్వ నాటకాలు గమనించి రానున్న ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె భిక్షపతి, సహాయ కార్యదర్శి తోట భిక్షపతి, రాష్ట్ర సమితి సభ్యులు ఆదారి శ్రీనివాస్, మండ సదాలక్ష్మి, జిల్లా కార్యవర్గ సభ్యులు రాములు, కర్రె లక్ష్మణ్, భిక్షపతి, నాయకులు కొట్టెపాక రవి, దీనా, రాజమణి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.